అదే అదే అదే. శర్మ
నాకు దీంట్లో
थोड़ा దీంట్లో.
మీ ఫోన్ అయితే సైలెన్స్ పెట్టండి.
వై అశోక్ కుమారు, నేను కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీగా పోటీలో ఉన్నాను. ప్రభుత్వము విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి బదులుగా విద్యారంగానికి నిధుల కేటాయింపు తగ్గిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వాలు అందరికీ విద్య, న్యాయమైన విద్య, సమానమైన విద్య ఇవ్వలేదు. కొందరికి మాత్రమే నాణ్యమైన విద్య, మిగతా అందరికీ కూడా అక్షరాస్యత అనే పద్ధతిలో విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. అందులో భాగంగానే కొంత సెక్షన్కు పాఠశాల విద్యలో రెసిడెన్షియల్ స్కూళ్ళనిచ్చి సుమారు 17% విద్యార్థుల్ని మాత్రమే అందులో ఇముడ్చుకున్నది. మిగతా వాళ్ళందరినీ కూడా ఎక్కడైనా చదువుకోనట్టు వదిలిపెట్టేశారు. ఈ పరిస్థితులలో ప్రభుత్వ విద్యారంగం బలోపేతం కోసం నేను ఒక ఉద్యమకారుడిగా ఉపాధ్యాయ సంఘంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి ఉన్నాను. విద్యారంగం పట్ల నాకు పూర్తి అవగాహన ఉన్నది. తెలంగాణ విద్యావంతుల వేదికలో పనిచేస్తూ ఉన్నాను. అలాగే విద్యా పరిరక్షణ కమిటీలో పనిచేస్తూ ఉన్నాను. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ జేఏసీ మెదక్ జిల్లా చైర్మన్గా పనిచేసి ప్రజా సమస్యలపై అవగాహన కలిగి ఉన్నాను. వీటన్నిటి పట్ల రేపు ఎమ్మెల్సీగా అవకాశం వస్తే చట్టసభలలో ఇటు విద్యారంగ అభివృద్ధి కోసము, ఉపాధ్యాయుల సంక్షేమం కోసము, అదే సమయంలో ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం చేసే చట్టాలను ఆలోచించగలిగే అవకాశం నాకుంది. అట్లాగే ఉపాధ్యాయ సమస్యలు ఇవాళ సిపిఎస్ రద్దు చేయడానికి లేదా 2003 డిఎస్సికి సంబంధించి ఉపాధ్యాయుల సిపిఎస్ రద్దు కోసము, కేజీబీవి ఉపాధ్యాయులకు న్యాయంగా వాళ్లకు రావాల్సినటువంటి సర్వీస్ రక్షణ, వేతనం, దాంతో పాటుగా వాళ్ళ సమ్మెకాలం జీతము, ఇవన్నీ ఇప్పించడానికి కట్టుబడి ఉన్నాము.
దాంతో పాటుగా కేజీబీవీ మోడల్ స్కూళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి, పాఠశాలల పనివేళ్లకు సంబంధించి, ప్యారిటీ స్కేళ్ళకు సంబంధించి కట్టుబడి ఉన్నాం. జూనియర్ కళాశాలకు సంబంధించి మౌలిక వసతుల పెంపొందించడము, రెగ్యులర్ స్టాఫ్ను కేటాయింపు చేయడానికి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. మొత్తంగా ఇవాళ కార్పొరేట్ శక్తులను పార్టీలు మరి ముందుకు తెస్తున్న పరిస్థితి ఉన్నది. కార్పొరేట్ శక్తులు లేదా వ్యాపారస్తులు ప్రభుత్వ విద్యారంగ బలోపేతానికి భిన్నంగా వాళ్ళ యొక్క ఎజెండాతో, సొంత ఎజెండాతో ముందుకొచ్చే అవకాశం ఉన్నది. ఇప్పటికే హైదరాబాద్ నియోజకవర్గంలో ఒక కార్పొరేట్ శక్తిని మనం గెలిపించుకున్నాము. అతని ఎజెండా అంతా కూడా విద్యా వ్యాపారంగానే ఉన్నది. కనుక ఆచరణను చూసైనా కూడా ఇవాళ ప్రభుత్వ విద్య బలోపేతం కోసం కట్టుబడి ఉన్న నన్ను, అట్లాగే ఉపాధ్యాయ అధ్యాపక సమస్యల పరిష్కారం కోసము 36 సంవత్సరాలుగా విద్యారంగంలో పనిచేసినటువంటి నన్ను, ఎలాంటి విద్యా వ్యాపారాలు కానీ వ్యాపకాలు లేని నన్ను మీరు ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి వెళ్ళి ఎంపిక చేయాలని మీ అమూల్యమైనటువంటి ఓటును సీరియల్ నంబరు 4లో అశోక్ కుమార్ వై అనేటువంటి పేరుకు పక్కకు నా ఫోటో ఉంటుంది. ఆ పక్కకు 1 సంఖ్య వేసి నాకు మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఫెడరేషన్ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా సార్. మా బీటీఎఫ్ బహుజన టీచర్ ఫెడరేషన్ తరఫున వై అశోక్ అన్న గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. బీసీ నాయకుడు, మన సామాజిక వాదాన్ని ముందుకు తీసుకున్న వ్యక్తి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధాన్ని, జ్యోతిరావు పూలే ఆలోచన విధాన్ని ముందుకు తీసుకున్న వ్యక్తి, ఉపాధ్యాయ సమస్యలు తెలిసిన వ్యక్తి. తర్వాత మన పిఆర్సీ కానీ పెండింగ్ బిల్లులు అన్నిటి కూడా మనము సాధించుకునే విధంగా సమస్యలను తెలిసిన వ్యక్తి. అందరూ డబ్బుతో ఓటు అడగడానికి వస్తున్నాడు. మన అశోక్ అన్న దండం పెట్టి ఓటు అడగడానికి వస్తున్నాడు. ఖచ్చితంగా మన బీసీ నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఉపాధ్యాయ సంఘాలన్నిటి కూడా మరొకసారి నా విజ్ఞప్తి తెలియజేస్తూ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
నా పేరు పర్కాల రవీందర్. నేను టీఎస్యూటీఎఫ్ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిని. శ్రీ వై అశోక్ కుమార్ గారు మా సంఘ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బలపరిచిన వ్యక్తి. వారు గత 35 సంవత్సరాలుగా ఉద్యమంలో ఉండి విద్యారంగ సమస్యల పట్ల పూర్తి అవగాహన కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్సీగా కనుక గెలిస్తే ఖచ్చితంగా ఒక సామాన్యుని యొక్క, సామాన్య ఉపాధ్యాయుని యొక్క సమస్య మండలిలో తన గళం ద్వారా వినిపించి సమస్యల పరిష్కారంలో ముందుంటుందనే నమ్మకంతో వారిని బలపరచడం జరిగింది. వారిని అందరూ కూడా ఉపాధ్యాయులందరూ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
పేరు సయ్యద్ జబీ,
Sircilla జిల్లా టీజీఓ జనరల్ సెక్రటరీ మరియు లెక్చరర్ ఫోరం మైనార్టీ సంఘ రాష్ట్ర అధ్యక్షుల్ని. అయితే ఈరోజు మేము వై అశోక్ కుమార్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ contest చేస్తున్న అశోక్ కుమార్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే అటు వరంగల్, ఖమ్మం, ఉమ్మడి నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో నర్సిరెడ్డి గారు మద్దతు ఇవ్వడం, ఇటు వై అశోక్ కుమార్ గారికి మద్దతు ఇవ్వడం అని ఒక పిలుపు ఇవ్వడంలో భాగంగా ఈరోజు మేమందరం, మేమే కాదు టీచర్ సంఘాలు, లెక్చరర్ సంఘాలు, అంటే ఒకప్పుడు తెలంగాణ ఏర్పడకముందు వామపక్ష భావజాలం కలిగిన ఒక ఐదుగురు ఎమ్మెల్సీలు ఉండే. ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడ్డదో వాళ్ళు మనం కోల్పోవడం జరిగింది. అలాంటి వ్యక్తి ఒకే ఒక్కడు ఇప్పుడు నర్సిరెడ్డి గారు అక్కడ పోరాటాలు చేస్తున్న ఉద్యమకారుడుగా, ఒక టీచర్గా ఉండి, ఎమ్మెల్సీగా ఉండి ఇంకా ప్రభుత్వాలతో పోరాటాలు చేసుకుంటా సమస్యల సాధన కోసం, మరి అలాంటి భావజాలం గల సోషలిజం భావాలు గల సిద్ధాంతం గల వ్యక్తి వై అశోక్ కుమార్ గారు. ఆయన చట్టసభల్లో ఉన్నా లేకున్నా పోరాటం చేస్తున్నారు, చేస్తా అంటున్నారు. కానీ ఆయన చట్టసభల్లో పంపడం ఇది మనందరి కర్తవ్యం. ఎందుకంటే ఈరోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి, టీచర్ సమస్యలు, లెక్చరర్ సమస్యలు, ప్రభుత్వ మరియు కళాశాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమస్యల సాధన కోసం సాధించడానికి పోరాటాలు చేసే ఒక పోరాట పటిమ గల వ్యక్తిని మనం చట్టసభలు పంపాలనే ఉద్దేశంతో కొంతమంది కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వ్యాపారాలు చేసే వాళ్ళు ఎన్ని ఆఫర్లు ఇచ్చినా కూడా ఇలా టీచర్ సంఘాలు, టీచర్లని మేము ఉపాధ్యాయులను నిరూపించుకోవడానికి సార్కు ఎనలేని సార్ పైన ప్రేమతో సార్ వెంబడి ఉన్నారు. ఈరోజు చాలా మంచి మెజారిటీగా ఆయన గెలిచే అవకాశాలు ఉన్నట్టు కనబడుతున్నది. ఎందుకంటే ఎలాంటి ఆఫర్లకు లొంగకుండా మా సార్కు మద్దతు ఇస్తున్నాం. కాబట్టి సార్ని ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలందరూ బలమైన కృషి చేసి సార్ని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
పేరు అజయ్ కుమార్, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి. మేము యూటీఎఫ్, TPTF బలపరిచినటువంటి ఎర్రగుంట్ల అశోక్ కుమార్ గారికి పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు గెలిచిన వాళ్ళందరూ కూడా డబ్బుకు ఆశపడి డబ్బుతో ఓట్లు కొనుక్కోవడం జరిగింది. అశోక్ అన్న మా ఉపాధ్యాయుల పక్షాన, అధ్యాపకుల పక్షాన, అందరి పక్షాన ఒక గొంతుకనై మా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ఎమ్మెల్సీ ఓటింగ్ హక్కు అనేది లేదు. కాబట్టి దాన్ని కూడా అన్నవారు గెలిచిన వెంటనే ఎమ్మెల్సీలో దీనిపైన ఒక బిల్లు ప్రవేశపెట్టి ప్రైమరీ స్కూల్లో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు కూడా ఓటింగ్ అవకాశాన్ని కల్పించాలని మా సంఘం తరఫున ప్రతిపాదిస్తున్నాం సార్. అదేవిధంగా మా సంఘం అనేది ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అనేది అన్నగారికి పూర్తి మద్దతు ప్రకటిస్తుంది. సీరియల్ నెంబర్ 4లో ఉన్నటువంటి వై అశోక్ కుమార్ సార్ పక్కన 1 వేసి అన్నను మొదటి ప్రాధాన్యత ఓటులో గెలిపించాలని మా సంఘం తరఫున మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది.